నమస్తే, welcome to BRK agriculture. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే మన్నెంగూడ లక్ష్మీ నర్సరీ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడైతే 12 రకాల పూల మొక్కలు మరియు 12 రకాల కూరగాయలకు సంబంధించిన మొక్కలను అయితే పెంచుతున్నారు. ఒకసారి మన పక్కనైతే లక్ష్మణ్ రావు గారు, దీనికి సంబంధించిన ఓనర్ అయితే మన దగ్గర ఉన్నారు, ఫౌండర్. అతన్ని అడిగి తెలుసుకుందాం అసలు ఇవి పెట్టడానికి ఇతనికి ఆలోచన ఎలా వచ్చిందో. Hi sir.
ఇప్పుడు మనమైతే ఇక ఇప్పుడు అందరికి రైతుల గురించి తీసుకొచ్చి పెడుతున్నాం. అంత.
ఇక్కడికి రండి.
బంతి, టమాటా, క్యాబేజీ, మిర్చి అవన్నీ పెట్టేస్తున్నాం ఇప్పుడు. ఇక మనం పెంచిస్తే వాళ్ళు తీసుకుపోయి చేనులో నాటుకుంటారు.
ఇదేంటి సార్ ఇది?
ఇది బంతి.
ఇది బంతి.
బంతి.
ఇంకా మనకి ఇలా ఎన్ని వేసుకుంటారు సార్ ఈ మొత్తం? ఇవి ఎన్ని మొక్కలు ఉంటాయి?
మొత్తం ఇప్పుడు బెడ్ మొత్తం పెట్టేస్తాం అన్నట్టు. ఒక 16,000 దాకా ఉంటుంది మొక్కలు.
16,000 మొక్కలు ఉంటాయి ఈ బెడ్ మొత్తం. ఇటు సైడ్ కూడా బంతేనా ఇది మొత్తం?
16,000. ఇది బంతి.
ఇది కూడా బంతేనంట.
ఇక్కడ ఒక 16, ఇక్కడ ఒక 16,000.
ఇవి ఒక 16,000 మొక్కలు. సో అవి ఒక 16,000 మొక్కలు.
అది ఒక 16,000.
సో అలాగా స్టెప్ బై స్టెప్ సార్ ఇది?
Step by step.
Step by step మొత్తం. ఇంకేమేరు?
కోకా పెట్టేస్తాం ఇక్కడ.
ఓకే, మంచిగా హెల్తీగా పెరుగుతాయి.
ఓన్లీ కోకా మంచిగా ఉంది.
సార్ వీటికి ఏమైనా ఎరువులు లాంటివి ఏమైనా వేస్తారా మీరు?
వెళ్ళి కోకాపేట వేస్తాం. ఆ తర్వాత ఎత్తులేసి మొత్తం ప్యాక్ చేసి లోపల పెట్టేస్తాం కూలింగ్.
మెడిసిన్ ఏమేయరు?
మెడిసిన్ ఏమేమి ఇప్పుడు మొక్క పెరిగిన కొద్దీ మందులు కొడుతుంటాం.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు ఈ మొక్కని ఎక్కడికి పంపిస్తారు సార్? ఎక్కడెక్కడికి పంపిస్తారు?
ఇవి మేము ఎక్కడ వ్యవసాయదారులు తీసుకుపోతూ ఉంటారు వాళ్ళు. ఇక్కడ నుంచి కర్ణాటక తీసుకుపోతారు, ఇక్కడ లోకల్లో తీసుకుపోతూ ఉంటారు, ఆల్రౌండ్ తీసుకుపోతూ ఉంటారు.
ఓన్లీ బంతి మొక్కలే తీసుకొని వెళ్తారా, లేకపోతే ఇంకా మన దగ్గర మీరు చెప్పారు 13 రకాల 12 రకాల పూల చెట్లు, 12 రకాల కూరగాయల చెట్లు మన దగ్గర ఉంటాయి.
అన్నీ తీసుకుపోతారు. మిర్చి, టమాటా, వంకాయ అన్నీ తీసుకొని వెళ్తూ ఉంటారు.
ఓకే. ఈ మిర్చి నార అనేది ఎలా ఉంటుంది సార్? తెగుళ్ళు ఎక్కువగా వస్తాయి కదా, వాటికి మీరు?
మందులు కొట్టుకుంటారు వాళ్ళు. మందులు ఇప్పుడు ఇక్కడ ఈ సీజన్లో ఇప్పుడు ఇక్కడ రావు. అక్కడ పరిగి సైడ్ అంటే ఉసుక భూములు ఉంటాయి కాబట్టి అక్కడ తెగులు లేకుండా వస్తుంది మిర్చి అది. ఇక ఇక్కడ అంటే మామూలుగా వస్తుంది తెగులు.
ఇప్పుడు సార్ ఈ నర్సరీ పెట్టి చాలా పెద్ద నర్సరీ, ఎన్ని ఎకరాలు ఇది మొత్తం?
ఇప్పుడు ఖాళీ నర్సరీ అంతనా లేక మొత్తం టోటలా?
ఈ టోటల్ మొత్తం
మొత్తం టోటల్ 2.5 ఉంటుంది అది.
2.5 ఎకరాలు. ఓన్లీ ఈ నర్సరీ పెట్టి ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్ మీరు?
నర్సరీ పెట్టి ఇప్పుడు దగ్గర దగ్గర 8-10 సంవత్సరాలు అవుతుంటుంది.
8-10 సంవత్సరాలు అవుతుందా? గ్రేట్. సార్, మీరు ఇంతకుముందు ఎవరి దగ్గరైనా తీసుకున్నారా, లేకపోతే శిక్షణ కూడా ఇస్తుంటారా ఎవరికైనా ఇక్కడ?
లేదు లేదు, శిక్షణ గిన ఏమి ఇయ్యము. ఖాళీ ఇత్తులు తీసుకొచ్చేస్తే పెంచి ఇస్తూ ఉంటాం మేము.
ఓకే.
మళ్ళీ మేము వేసుకున్నది కూడా ఇస్తూ ఉంటాం రైతులకు.
మీ దగ్గర ఒక మొక్క ఎంత రేటు పడుతుంది సార్?
బంతి మనము ఇక తెలిసిన వాళ్ళు ఉంటే మనం 2.5 ఇట్లా ఇస్తాం చూసి. ఇక 2.5 రూపాయలకి ఇస్తాం.
రూపాయలు 2.5 రూపాయలు. వేరే మిరప అవని లేకపోతే క్యాబేజీ?
మిర్చి క్యాబేజీ 50 పైసలు ఇస్తాము. ఇప్పుడు టమాటా 50 పైసలది ఉంటుంది, రూపాయిది ఉంటుంది అందులో. ఇప్పుడు మిర్చి రూపాయి ఉంటుంది, రూపాయిన్నర ఉంటుంది. అట్లా.
సో రైతులకి బాగా తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారు మీరు. ఎందుకంటే మీరు ఓ రూపాయి అంటున్నారు, 50 పైసలు అంటున్నారు కనుక వాళ్ళ నుంచి వచ్చే రెస్పాన్స్ ఎలా ఉంది?
వాళ్ళు మంచిగా ఉంది అంటుండ్రు. అంత మంచిగా ఉన్నది తీసుకుపోతుంటారు వాళ్ళు, మళ్ళీ వస్తూ ఉంటారు, మళ్ళీ తీసుకొని వెళ్తూ ఉంటారు. వాళ్ళకు కూడా మంచి బెనిఫిట్, వాళ్ళు మంచిగా ఖుషి. ఇక రేటు అయితే మనం చెప్పడానికి రాదు. అట్లా రేటు ఉన్నప్పుడు మంచిగా వస్తున్నాయి అంటారు, రేట్లు అన్నప్పుడు డీల్ ఉంటున్నారు అంతే.
ఓకే. అయితే ఇప్పటి వరకు అయితే మనం అయితే బంతినార అయితే చూసుకున్నాం. ఒక సైడ్ 16,000 మొక్కలు, ఇంకో సైడ్ 16,000 మొక్కలు. డే బై డే అంటే పెరిగే కొద్దీ చేంజ్ చేసుకుంటూ పోయారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనమైతే ఇక్కడ క్యాబేజ్ ఉంది. క్యాబేజ్ అయితే ఎంత సార్ అన్నారు?
50 పైసలు.
ఒక మొక్క 50 పైసలు అంట. అసలు చాలా చీప్, చాలా తక్కువ రేటుకి అయితే వీళ్ళు ఇస్తున్నారు. ఒక మొక్క 50 పైసలు అంటే చాలా తక్కువ. అలాగే ఇటు సైడ్ చూసుకుంటే మిరప కూడా ఉంది, అటు సైడ్ చూసుకుంటే మిరప కూడా ఉంది.
మిరప రూపాయి, రూపాయి 50 పైసలు.
ఆ మిరప ఎంత సార్? రూపాయి.
అది 100 100 మొక్కలు ఉంటాయి.
ఎన్ని ఉంటాయి సార్ మొత్తం మొక్కలు? 100 మొక్కలు ఉంటాయి ఒక్కొక్క ట్రేకి.
ఒక్క ట్రైకి 100 రూపాయలకు ఒక ట్రై ఇస్తాం.
100 రూపాయలకు ఒక్క ట్రే.
ఒక ట్రై
మొత్తం ఎంత ఉంటుంది సార్ రో మొత్తానికి?
ఇది 16,000.
16,000 మొక్కలు. మీరు మొత్తం 16 అయితే తప్పడం లేదు. ఓకే, ఇది క్యాబేజ్ సార్? ఇది క్యాబేజ్.
క్యాబేజ్.
దీని యొక్క విత్తనం మీరు ఎలా తీసుకుంటారు సార్? క్యాబేజ్ దొరుకుతాయా?
ఇవి మనకి ఇత్తులు దొరుకుతుంటాయి, దొరుకుతాయి ఇత్తులు.
Great great.
అవి ఇత్తులు దొరుకుతాయి, మిర్చి కూడా ఇత్తులు దొరుకుతుంటాయి. మనకు పాకెట్లు వస్తుంటాయి అన్నట్టు. పాకెట్లు వాళ్ళ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేస్తారు. మేము పెంచి రైతులకు ఇస్తుంటాం.
సో క్యాబేజ్ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది? పురుగు పట్టడం అలాంటివి ఏమైనా ఉంటాయా లేకపోతే?
పురుగు వస్తుంది, పురుగు వస్తే మందులు కొట్టుకుంటారు. మందులు కొట్టుకుంటే కవర్ అయిపోతుంటుంది. క్యాబేజ్కి ఏమి ఇబ్బంది ఏం లేదు, తక్కువ ఖర్చుతోటి మంచిగా అది ఉంటుంది.
లేకపోతే ఎవరైనా వచ్చి సార్ మీరు మాకు 50 రూపాయలకు ఒక ట్రే ఇచ్చారు, 50 మొక్కలే ఉన్నాయి, ఇందులో మొత్తం 20 పెరిగాయి, 30 చచ్చిపోయాయి, అలాంటి కంప్లైంట్లు ఏమన్నా ఏముండవు?
అట్లా అట్లా ఏం
అలాంటి కంప్లైంట్లు.
అంతా టోటల్గా యథార్థంగా తీసుకుంటారు, యథార్థంగా వచ్చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఖుషి, మేము ఖుషి, అంతే.
మొక్క ఎంత పెరిగే వరకు మీ బాధ్యత.
ఇక్కడి నుంచి తీసుకొని వాళ్ళు చేనులో పెట్టుకుంటారు. చేనులో పెట్టుకున్నాక వాళ్ళని మేము అడుగుతాం మళ్ళా. వాళ్ళు అడిగితే మంచిగా ఉందా అంటే ఆ మంచిగా ఉన్నదని చెప్తారు వాళ్ళు.
అదే క్యాబేజీ కూడా సార్ ఏమంటున్నారంటే ఒక్క ట్రే మేము 50 రూపాయలకి ఇస్తాం. ఒక్క ట్రేలో 50 మొక్కలు అయితే 100 మొలకలా?
100 మొలకలు. 100 మొలకలు.
100 మొలకలు అయితే ఉంటాయి. ఒక్కొక్కటి 50 పైసలు మాత్రమే, ఒక్కటి కూడా పోదు, అన్నీ బతుకుతాయి అని చెప్తున్నారు. ఇంకా ఇటు సైడ్ చూసుకుంటే మిరప ఉంది సార్. ఇంకా ఏమున్నాయి సార్ మన దగ్గర?
వంకాయ ఉన్నది.
అలాగే మనమైతే చూసుకున్నట్టుగైతే ఇప్పుడైతే వంకాయ నార దగ్గరికి అయితే వచ్చాం. అలాగే టమాటా నార కూడా అటు సైడ్ ఉంది సార్. ఈ వంకాయ నార అనేది ఎన్ని రోజులకి ఇంత గ్రోత్ అవుతుంది?
ఇది నెల రోజులకు వీటికించి రైతులు తీసుకొని వెళ్ళిపోతారు. నెల రోజులు. నెల రోజులు నేను పెంచిస్తాను. ఆ తర్వాత రైతులు తీసుకుపోతారు. ఆ తర్వాత వాళ్ళకు 2 నెలల తర్వాత మళ్ళీ కాపు వచ్చేస్తుంది. ఆ తర్వాత వాళ్ళు కాపు చేసుకుంటారు అన్నమాట.
ఓకే, మీరైతే 1 మంత్లో తీస్తారు.
1 1 month.
1 month. Okay, great sir. ఈ వంకాయ ఒక్క మొక్క ఎంతకు అమ్ముతారు సార్?
50 పైసలు అమ్ముతున్నాం.
50 పైసలు. ఏంటి సార్ మరీ ఇంత తక్కువకు మీరు అమ్ముతున్నారు?
అయ్యో! వాళ్ళు కూడా బతకాలి కదా! అట్లా 50 పైసలు లెక్కల వాళ్ళకి ఇచ్చేస్తాం అన్నట్టు. రూ. 50 బాక్స్ టోటల్‌గా 100 మొలకలు.
ఓకే, ఇప్పుడు బయట నర్సరీలతో పోల్చుకుంటే మన నర్సరీ బెస్ట్ అంటారా?
ఆ! బెస్ట్.
వాళ్ళు ఎంతకు అమ్ముతారు?
వాళ్ళు నర్సరీలో అంతే అమ్ముతుంటారు.
అంతేనా?
ఇక అందులో ఒకడు ఎవడన్నా ఒకడు ఉంటాడు. కొంత చిల్లరగా ఉంటాడు.
ఉంటాడు. రూపాయికి అమ్మేవాడు, మొక్క 2 రూపాయలకి అమ్మేవాడు కూడా ఉంటాడు.
అట్లా. ఇక మళ్ళా ఉంటాడు. ఇప్పుడు ఇక్కడ వేరే సైడ్‌లల్లో అమ్ముతారు. ఇప్పుడు గుర్మిట్కల్ అక్కడ నుంచి అయితే వాళ్ళు రూ. 2 లెక్కలు అమ్ముతారు. అక్కడ వాళ్ళు అంతా ఇక్కడ వస్తారు. ఇక్కడ నుంచి తీసుకెళ్తారు. అన్న మరి అక్కడ అంటే మళ్ళీ సీడ్ కూడా కరెక్ట్ ఇయ్యరంట వాళ్ళు.
అవును.
సీడ్ చాలా చీప్ అది చాలా రేట్ ఎక్కువ ఇస్తారు. మళ్ళీ కరెక్ట్ ఇయ్యరంట సీడ్. అందుగురించి వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడ వచ్చేసి తీసుకెళ్తారు వాళ్ళు.
Okay, great. మీరు ఈ మొక్కలతో పాటు మన దగ్గర టమాటా అని చెప్పారు, ఎక్కడ ఉంది సార్? చూడండి టమాటా నార ఎంత ఉందో. ప్రతి మొక్క చాలా శ్రేష్టంగా చాలా అద్భుతంగా ఉంది సార్. ఈ మొక్క ఎన్ని రోజుల మొక్క సార్?
ఇది 15 రోజులు ఉంటుంది.
15 రోజుల మొక్క.
15 రోజులు. నెల రోజులు.
మొత్తం నెల రోజులకైతే రైతులకు మీరు ఇచ్చేస్తారు.
నెల రోజులు రైతులకు ఇచ్చేస్తాం.
గ్రేట్, గ్రేట్ సార్. ఇప్పుడు ఈ టమాటా నార అనేది మొత్తం 16,000, 16,000.
16,000 రూపాయలు. 16,000.
ఎంత ఒక మొక్క ఎంత?
ఇది 50 పైసలు.
సేమ్ ఇది 50 పైసలు.
ఇది 50 పైసలు.
అక్కడ క్యాబేజ్
ఇందులో 2 క్వాలిటీ ఉంటాయి. ఒకటి రూ. 50 ఉంటుంది. ఒకటి రూ. 100 ఉంటుంది.
అదేంటి డిఫరెంట్?
ఇందులో జర క్వాలిటీ తక్కువ వస్తుంది. దీనిది రూ. 50 కొద్దిగా క్వాలిటీ తక్కువ. ఇక రూ. 100 జర క్వాలిటీ ఎక్కువ.
క్వాలిటీ ఎక్కువ.
అట్లా.
ఓకే,
అది రూపాయి మొలక, ఇది 50 పైసల మొలక.
ఆహా, ఇంకా ఇందులో కూడా తేడా ఉంటుందా? సో ఇవి కూడా 100 వస్తాయి. 100 రూపాయల దానికైనా 100 వస్తాయి, 50 రూపాయల దానికి
అంటే రూ. 100కు బాక్సు.
బాక్స్.
బాక్సు. ఇది రూ. 50 బాక్సు. అది రూపాయి మొలక, అటాన మొలక.
ఓకే, డిఫరెన్స్ అయితే ఉంటుంది.
అట్లా. డిఫరెన్స్ ఉంటుంది.
పుష్టిగా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది.
ఇప్పుడు రూపాయి మొలక అంటే మనకు తీగలాగా పెడుతుంది. ఇదేమో నార్మల్‌గా ఉంటుంది.
ఓకే.
తీగలాగా పెడితే అందులో టమాటా ఎక్కువ వస్తది. ఇది నార్మల్‌గా ఉంటుంది కాబట్టి టమాటా తక్కువ వస్తది. అంత డిఫరెన్స్. టమాటా సేమ్ కానీ డిఫరెన్స్.
ఓకే
అది తీగలాగా వస్తది కాబట్టి దానికి రేట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే
ఇది తీగలాగా రాదు. ఇది నార్మల్‌గా ఉంటుంది. అట్లా దానికి రేట్ తక్కువ.
ఓకే.
చూసారు కండి, ఇప్పటి వరకు అయితే మన లక్ష్మణ్ గారు ఏమంటున్నారంటే మా దగ్గర అయితే దగ్గర దగ్గర 16 నుంచి 20 మొక్కలు అయితే ఉన్నాయి. పూల మొక్కలు, పైగా కూరగాయల మొక్కలకు సంబంధించినవి అయితే ఉన్నాయి. కాకపోతే మేమైతే అందరిలాగైతే ఇవ్వం, అందరికీ నాణ్యమైన మొక్కల్ని ఇవ్వడమే మా కర్తవ్యం. ప్రతి రైతు వచ్చి మా దగ్గరికి వచ్చి తీసుకోవాలి. అలాగే ప్రతి మొక్క, కొన్ని మొక్కలు అయితే 50 పైసలు, 50 పైసలకి కొన్ని మొక్కలు అయితే 1 రూపాయికి ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అవకాశాలే కాదు, వీళ్ళు ఇస్తున్నారు. Thanks అండి. మీరు ఎందుకంటే రైతులకు చాలా ఉపయోగం.
అవును.
మీలాంటి వాళ్ళు ఉంటేనే రైతు అనేవాడు చాలా బాగా బతుకుతాడు, మీ పేరు కూడా చెప్పుకుంటాడు.
అవును. కరెక్ట్.
సో మీలాంటి వాళ్ళు రైతుకి చాలా హెల్ప్ చేయాలి, మీలాంటి వాళ్ళు ఉండాలి. Okay, thank you sir.
వాళ్ళు ఉంటేనే మనం ఉంటాం కదా!
Yes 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 yes, మనం ఉంటే వాళ్ళు.
లేకుంటే ఉండలేము మనం. వాళ్ళు ఉంటే మనం, మనం ఉంటే వాళ్ళు.
Yes sir, thank you sir.
Right.